దేవర తర్వాత మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR నటిస్తున్న సినిమా డ్రాగన్. ఇది కాకుండా NTR Bollywood లో అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో హృతిక్ రోషన్తో కలిసి War 2 సినిమా చేశాడు. కానీ అది Bollywood సినిమా కావడంతో పాటు War 2లో కేవలం NTR ఒక్కడే హీరో కాకపోవడంతో అందరి దృష్టి డ్రాగన్ పైనే ఉంది. ఈ సినిమాకు కేజీఎఫ్ ఫేమ్ Prashanth Neel దర్శకత్వం వహిస్తున్నాడు. అయితే ఈ సినిమా గురించి రోజుకో వార్త వినిపిస్తుండగా డ్రాగన్ నుంచి ఏ వార్త బయటికొచ్చినా అది క్షణాల్లో నెట్టింట వైరల్ అవుతుంది. NTR నీల్ వర్కింగ్ టైటిల్తో రూపొందుతున్న ఈ సినిమా NTR కెరీర్లో 31వ సినిమాగా తెరకెక్కుతుంది. ఈ సినిమా గురించి ప్రస్తుతం నెట్టింట ఓ ఇంట్రెస్టింగ్ వార్త వినిపిస్తోంది. ఈ మూవీలో ఓ సీనియర్ హీరోయిన్ కూడా కనిపించబోతుందట. NTR నీల్ సినిమాలో Bollywood సీనియర్ హీరోయిన్ Vidya Balan ఓ కీలక పాత్రలో నటిస్తోందని, అందులో ఆమె ఓ పోలీస్ ఆఫీసర్ రోల్లో కనిపించనుందని తెలుస్తోంది. నీల్ సినిమాలో ప్రతి క్యారెక్టర్ ఎంతో పవర్ఫుల్గా ఉంటుందనే విషయం తెలిసిందే. ఇప్పుడు Bollywood హీరోయిన్ Vidya Balan ఈ సినిమాలో నటిస్తుందని తెలియడంతో ఈ సినిమాపై అందరికీ అంచనాలు భారీగా పెరిగాయి. మరి నీల్ Vidya Balan క్యారెక్టర్ను ఎలా డిజైన్ చేశాడో చూడాలి. ఈ సినిమాను NTR కెరీర్లోనే బెస్ట్ సినిమాగా తీర్చిదిద్దాలని నీల్ ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. అందుకే ఈ మూవీ స్క్రిప్ట్ పై నీల్ చాలా కాలం పాటు వర్క్ చేశాడు. ఇప్పటివరకు నీల్ నుంచి వచ్చిన అన్ని సినిమాల్లో ఇదే బెస్ట్గా నిలవనుందని కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. మొన్న మధ్య ఓ ఇంటర్వ్యూలో నీల్ ఈ సినిమా గురించి మాట్లాడుతూ, ఆడియన్స్ ఎవరూ ఊహించని స్థాయిలో ఈ మూవీ ఉంటుందని, NTR పై ఇష్టం, అభిమానంతో ఈ సినిమా చేస్తున్నానని తెలిపాడు. భారీ బడ్జెట్తో Mythri movie makers, NTR arts సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమాలో Kannada Beauty Rukmini Vasanth హీరోయిన్గా నటించనుందని సమాచారం. వచ్చే ఏడాది జూన్ 25న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది.